ఇది మీడియా న్యూస్ తెలుగు అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ముఖ్యంగా మా మాధ్యమం వారికి మీ అందరికీ నేను తెలుసు వంచి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నాన్నగారు విగ్రహం ఈ మధ్యన ఎవరెవరో మాస్తులు కబ్జా చేసి మా మమ్మ మాకు అన్యాయం చేసి నాన్నగారి పేరుతో ఆయన పేరుని వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దుర్మార్గుల గురించి అని చెప్పేసి నేను అది మళ్ళీ దానికి నేను అభిషేకం పాలాభిషేకం తులసి నీళ్ళు అభిషేకం చేస్తున్నానండి మరో విషయం ఏంటంటే ఐదో తారీఖు నా నాన్నగారు జయంతి నాడు ఆరాటి హెచ్ఆర్ కాలేజీకి వెళ్ళి తొమ్మిదిన్నర జిల్కెళ్ళి పది గంటల వరకు పది నెల వరకు కూడా ఉన్నాం వండి అక్కడ వారికి దండ వేసి నాన్నగారి విగ్రహానికి ఎప్పుడు అలా చేస్తాను సోమనీ టికెట్ నేను చేస్తున్నాను దీనికి కూడా ఎన్నో పదులు పదుల సంవత్సరాల నుంచి నేను దండలు వేస్తున్నాను ఈ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కూడా నా చేత దండలు వేయించారు అందరూ మున్సిపాలిటీ వాళ్ళు అని చెప్పి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం నాకు ఆహ్వానం అందలేదు ఏం లేదు విఠాపురం రాజవంశ ప్రోటోకాల్ ప్రకారం ఆత్మాభిమానం పిల్ల పిలవకపోయినా ఇంకా ఎందుకో అనిపించి నేను పోయిన సంవత్సరం ఒప్పు ఈ సంవత్సరం బేస్ చేయాలి పెట్టిన పిల్ల పోయినాను మా నాన్నగారు దగ్గర గార్డెన్ చేయాలని చెప్పేసి నేను ముందు అక్కడికి చేసి ఆ తర్వాత అక్కడికి వచ్చి ఆగాను ఇక్కడ ఆగి కార్ తిప్పు ఉంటే ఎవరెవరో చాలామని జనం చేసింది మనం లేకుండా నేను తీపేరెట్టి అని అనుకున్నాను అనుకున్న తర్వాత నా పర్మిషన్ లేకుండా ఎవరు చెప్పలేదు అని చూస్తే మరి అక్కడ మా మా ఆస్తులు మోసం చేసి కద్దా చేసిన వాళ్ళు అన్యాయమైన మోసపూరితమైన రిజిస్ట్రేషన్ చేసుకున్నవాడు వీటి కింద మరి మూడేళ్ళు అన్నదేమో ముప్పై ఏళ్ళు సొందాలు వృత్తి పెట్టిన వాళ్ళు మరి వీరందరూ కూడా ఉంటే అది చూసి నేను బాధపడి మనసు క్లేశంతో ఇంకా కంచి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నిలబడి ఆ తర్వాత కారు మీద ఆ తర్వాత వెళ్ళిపోయి సంస్థాన సంస్థలు మా నాన్నగారి విగ్రహానికి చేసాం ఐదు వందల పదకొండు దాకా ఇచ్చాము దానికి మా నాన్నగారు విగ్రహం చేసి భోజనాలు కూడా ఎవరో కొంతమంది పెద్దలకే పెట్టి వచ్చేసామండి ఈ పరిస్థితిలో చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ దాంట్లో మరి అవతల లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని మత్తలేని చంద్రబాబు నాయుడు గారిని తర్వాత వీళ్ళందరినీ కొత్తగా పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళిద్దరిని కూడా నోటుకొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడి మాట్లాడించి ఇచ్చించండి జగన్ జగన్ గారు కూర్చున్నప్పుడు దాని గురించి పిల్లలందరూ కూడా వీళ్ళందరూ కూడా నిరసిస్తూ చేస్తే వాళ్ళనేమో పది రోజులు సస్పెండ్ కూడా చేశారని విన్నాను ఇదండి అయితే ఒక మాట చెప్తున్నాను ఏమండి ఇక్కడ చేసిన ఎక్కడ ఉన్నారు కదా అక్కడన చేసుకోవచ్చు కదా ఇక్కడే చేయాలా నన్ను ఒక పక్కన నన్ను పొగుడుతూ నా వెనకా స్టాప్ చేసి పొడి చేసి ఇప్పుడు నన్ను గట్టిగా ఇలాగా నువ్వు కేసులు గట్టిగా కంటిన్యూ చేస్తే నువ్వు ప్రతి కొండ ఒక జాగ్రత్త అని చెప్పేసి నాకు వార్నింగ్లు కూడా వచ్చే ఇలాంటి ఎందుకైనా సరే నేను స్పౌనవాడిని అలా ఉండిపోయాను అయితే నాన్నగారి పేరు కమర్షియల్ లైజ్ చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది ఎందుకంటే మిగిలిన అయితే నా ఇదంతా ప్రజలకే వెళ్ళాలి నా తదనంతా అంతా ప్రజలకే నా పిల్లల బార్లు వాళ్ళందరికి ఐదు వేల కోట్ల రూపాయలు తోడుతున్నారు నా ప్రజలకు మటుకు వాళ్ళందరికీ వెంటనే నేను పిఎంఎఫ్ పిఠాపుర మహారాజ్ ఫౌండేషన్ పెట్టాను కేవలం అందులో ముగ్గురే నేను మా మా పొందు డాక్టర్ గారు డాక్టర్ రామ్ గారు ముగ్గురే ఇంకెవరు లేరు అందరూ అయితే ఎన్నోసార్లు మమ్మల్ని కూడా ట్రస్ట్లో పెట్టుకున్నాను ఈ దుర్మార్గులు నన్ను చేసిన నేను లొంగలేదు అలాంటిది అవాట్ కాబట్టి ఇవన్నీ మీరు ప్రజలందరూ చేసుకుని నా తదనంతరం నీతికి నిజాయితీకి కాలానికి వచ్చినట్టు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన హయాంలో రాజాగారు చేసిన దాన ధర్మాలు మళ్లీ ఆయన దేవుల్లో ఆయన నీతి నిజాయితీ నిబద్ధతతో ఉన్న మనిషిని మేము గుర్తించాం మీరు తీసుకున్నారు కూడా ఈ సంవత్సరంలో అనిచేత ఆయన ఇదంతా టేకప్ చేసి అదంతా ఆయన రాజాగారు సాందర్భాలు కట్టించేయాలి నా తర్వంతం కూడా అని ఆయన కోరుకుంటున్నాను